Welcome back to my YouTube channel Inspired by Prasanna. ఈరోజు వెరీ స్పెషల్ డే, అది మనందరికీ తెలిసిందే, దివాళీ అంటే ఫెస్టివల్ ఆఫ్ లైట్స్. సో ఈ ఫెస్టివల్ గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందామా మరి? అట్ the same time చిన్న వాళ్ళ కానించి పెద్దవాళ్ళ వరకు అందరూ జరుపుకునే ఒకే పండుగ దివాళీ. ఈ దివాళీ మీ అందరికీ కూడా ఎన్నో మధుర అనుభూతులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Happy Diwali to all. దీపం ఎందుకు పెట్టాలి? దీపం యొక్క ప్రాముఖ్యత ఏంటి? అసలు దీపతత్వం మనిషి వ్యక్తిత్వానికి ఎందుకు సంబంధం ఉంటుంది? ఇలాంటి విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కంపల్సరీగా Watch చేసేయండి. మనిషికి మొత్తం ఇరవై నాలుగు మంది గురువులని చెబుతుంది అవధూత గీత. అందులో దీపము ఒకటి. నేర్చుకునే మనసు ఉండాలే కానీ దీపమే దిక్కుసూచిగా మారి మనల్ని విలువల బాటలో నడిపిస్తుంది, వ్యక్తిత్వ కాంతిని విసరింపజేస్తుంది. దీపంతో మానవుడికి ఒక పోలిక ఉంది. అదేంటి అంటే జీవాత్మ దీప స్వరూపమని అంటారు. మనిషితో దీపానికి చాలా పోలికలు ఉన్నాయి. మానవ శరీరంలానే దీపము పంచభూతాల నుంచి ఏర్పడినది. మట్టి ప్రమిద భూతత్వానికి, తైలం జలతత్వానికి, తెల్లని ఒత్తు ఆకాశతత్వానికి, దీపాన్ని స్థిరంగా నిలబెట్టే గాలి వాయుతత్వానికి, భగభగా మండే జ్యోతి అగ్నితత్వానికి ప్రతీకలు. అలాగే దీపం దానంటే అదే వెలగదు, ఎవరో ఒకరు వెలిగించాలి. అంటే బలమైన ప్రయత్నం అవసరం. కాబట్టి దీప ప్రజ్వలన ఇచ్ఛ, జ్ఞాన, క్రియశక్తుల సమాహారమని చెబుతారు. అంటే దీపం వెలిగించాలనే ఆలోచన ఇచ్ఛాశక్తి, ఎలా వెలిగించాలనే తెలివిడి జ్ఞానశక్తి, ఆ నైపుణ్యాన్ని ఆచరణలో పెట్టడం క్రియాశక్తి. బయట చీకటిని తొలగించడానికైనా, లోపలి చీకటిని వదిలించుకోవడానికైనా, లక్ష్య సాధనలో అవరోధాల చీకటిని అధిగమించడానికైనా ఇదొక్కటే మార్గం. అంతర్జ్యోతిని వెలిగించే ప్రక్రియనే ఆధ్యాత్మిక పరిభాషలో ఒక క్షణంలో గాలిగే జ్ఞాన ప్రకాశం అంటారు. సో ఇప్పుడు అర్థమైందా దీపం యొక్క ప్రాముఖ్యత? మీ అందరికీ తెలియాలి, మీరు అందరూ కూడా తెలుసుకోవాలని షేర్ చేస్తున్నాను. అలాగే బృహదారణ్యకోపనిషత్తులో జనక మహారాజుకు యజ్ఞవల్క్యునికి జరి మధ్య జరిగే ఒక సంభాషణలో ఆ ప్రస్తావన వస్తుంది. ఏంటి అంటే మనిషికి వెలుగునిచ్చేది సూర్యుడు, సూర్యుడు లేనప్పుడు చంద్రుడు, చంద్రుడు లేనప్పుడు దీపం, దీపం కూడా లేనప్పుడు ఆత్మదీపం. అంటే కాలం గడిచే కొద్దీ దీపంలోని ఒత్తి కాలిపోయినట్టు మనిషిలో నేను అనే భ్రమ బూడిదైపోవాలి. క్రమంగా తరిగిపోయే చమురుంలా నాది అనే స్వార్థం అడుగంటాలి. ఒక్కసారి ఆత్మదీపాన్ని వెలిగించుకుంటే నిత్యకాంతులు ప్రసరిస్తూనే ఉంటాయి.
అలాగే ఒక మాటలో చెప్పాలి అంటే చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకే దీపావళి. అజ్ఞాన్ని నశింపజేసి జగతిని జాగృతం చేసే వెలుగుల పండుగ ఇది. అది ఆ పండుగే మనందరికీ తెలిసిందే దీపావళి. ఈ వెలుగుల పండుగ గురించి మీ అందరికీ తెలియాలని షేర్ చేస్తున్నాను. Thank you for watching. ఇలాంటి మరెన్నో కంటెంట్ వీడియోస్ కోసం డెఫినెట్లీగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Inspired by Prasanna. Like చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? One once again happy Diwali to all. Thank you for watching.